దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చాలా సంతోషకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం ఉన్నామండి ఉంటే అందరం కూడా గట్టిగా హల్లెలూయా చెప్దామా? రైట్? Because ఇందాక నేను బ్రదర్తో అంటున్నాను, పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉంది. రైట్? ఎలా ఉంది? రైట్? సంతోషించి ఆనందించాల్సిన సమయాలు. హల్లెలూయా. దేవుడు మన కొరకు పుట్టి ఉన్నాడు అని ఇందాక చిన్న బిడ్డలు తెలియపరిచి ఉన్నారు. అండ్ ఈరోజు ఆ జననము నిమిత్తమే మనమందరం కూడా ఇటు రీతిగా మనం కూడి ఉన్నాం. ప్రత్యేకంగా నేను అభినందిస్తున్న విషయం ఏంటంటే, యునైటెడ్ క్రిస్మస్ జరిగించటానికి ఇక్కడ అనేక మంది యవనస్తులు వారు శ్రమపడి వారు ఈరోజు మనందరికీ కూడా ఇటు రీతిగా సౌకర్యముగా దేవుని వర్తమానాన్ని తెలియచేయటానికి దైవజనులు కూడా ఆహ్వానించి ఉన్నారు. రైట్? అండ్ మేమందరము కూడా ఇక్కడ కూడిందల్లా ఒకటే ఏంటంటే దేవుని మహిమపరచడానికి. ఇక్కడ మరి నాతో పాటు ఎంతమంది దేవుని మహిమపరచడానికి ఇక్కడికి వచ్చారు? ఎంతమంది వచ్చారండి? రైట్? అందరం కూడా ఆనందిస్తాం ఈరోజు. ఆనందిస్తామా? ఇక్కడ విచారం కానీ, లేకపోతే దుఃఖము కానీ, నిట్టూర్పులు కానీ, బాధ, వేదన ఏదైనా అన్నిటిని కూడా ప్రభు తొలగించగలడని నమ్ముదాం. హల్లెలూయా. దేవాది దేవుడు మన మధ్యకి ఆయన వచ్చి ఉన్నాడు అన్న సంగతి మనందరికీ తెలిసిందే. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పద్నాలుగు వచనములో రాయబడుతున్న మాట, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యన నివసించెను. దాని తర్వాత ఉన్న భాగాన్ని మనం చదివితే, తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. హల్లెలూయా. ఇక్కడ ఎంతమంది దేవుని మహిమను కనుగొన్నారు? మహిమను కనుగొంటే నీవు ఇక మీదట చీకటిలో ఉండవు. మహిమను కనుగొంటే వేదన బాధల్లో నీవు ఉండవు. మహిమను కనుగొంటే నువ్వు ఖచ్చితంగా అంటాను నీ జీవితంలో వెలుగొందే పరిస్థితులు నీవు ఉంటాయి. ఎందుకంటే మనందరికీ కూడా బాగా తెలిసిన మాట ఇది ఏంటంటే, యెహోవా మహిమ నీ మీద ఉదయించినప్పుడు లెమ్ము తేజరిల్లుము. హల్లెలూయా. ప్రభు కొరకు నువ్వు తేజరిల్లు వాడిగా నీవు ఉండాలా. నీవు ప్రభు కొరకు మహిమ పరచబడిన వారిగా నీవు ఉండాలి. అందుకని మహిమ నుంచి అధికమైన మహిమలోనికి దేవుడు మనల్ని నడిపించుటకే మహిమను కోల్పోయిన మనుషుల ఎదుటకు దేవాది దేవుడు తన మహిమగా మన మధ్యన వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు చాలామంది జీవితాల్లో ఈ మహిమను కోల్పోయిన పరిస్థితులు, ఈరోజు వీరంతా ఇంత ప్రయాసపడటానికి కారణం ఒకటే, ఏంటో తెలుసా? ఇక్కడ ఈ జరిగిన ఈ యొక్క మీటింగ్లో కనీసం కొందరైనా దేవుని మహిమను కనుగొంటారేమో. దేవుని మహిమను కనుగొని వారి జీవితాల్ని చీకటిలో ఉంచుకోకుండా వెలుగొందించుకునే జీవితాలుగా వారి జీవితాలు మలుచుకుంటారు ప్రయాస వారిని ఎంతగానో ముందుకు నడిపిస్తుంది. వారికి ఉన్న భారమును బట్టి ఎంతగానో దేవుని యందు నేను సంతోషించున్నాను. అండ్ వన్స్ అగైన్ వారందరికీ కూడా నా అభినందనలు తెలియపరుస్తున్నాను. అండ్ వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
మరి.